Hello అండి, welcome back to Snehakrish channel. ఈ సంవత్సరం ఆవకాయ పచ్చడి మొన్న స్టార్ట్ చేసామండి. ఈ సంవత్సరం కూడా చాలా అద్భుతంగా కమ్మగా కుదిరింది ఆవకాయ పచ్చడి. మా పక్కింటి ఆంటీ పెడతారండి, చాలా ఫేమస్ పచ్చడిలో, చాలా టేస్టీగా పెడతారు. ప్రతి ఒక్క పచ్చడి ఏమి కారం ఉప్పు ప్రతి ఒక్కటి కరెక్ట్గా సరిపోతాయండి, అంత బాగా పెడతారు. మొన్న మార్కెట్కి వెళ్ళి మమ్మీ వాళ్ళు మ్యాంగోస్ తెచ్చి మంచిగా క్లాత్తో తుడిసి ఆరబెట్టి దానికి కావాల్సిన పదార్థాలన్నీ ఏమేమి కావాలో మమ్మీకి చెప్పారు ఆంటీ. మమ్మీ అన్నీ సిద్ధంగా ఉంచింది. ఆంటీ వచ్చేసరికి మెంతుల పౌడరు, ఆవాల పౌడరు, దొడ్డుప్పు ఫస్ట్ ఎండలో పెట్టి పౌడర్ చేయాలంట దీనికోసమని మెంతులు వేపేసి ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్పారు. నువ్వుల నూనె, తర్వాత ఆవకాయ కారం అంటే ఇది 3 మ్యాంగో కారం అంట, అది కూడా తెచ్చి పెట్టుకున్నాను. అన్నీ పెట్టుకున్న తర్వాత ఆంటీ వచ్చి కలిపారు. ఆ కలపడంలో మహత్యం ఉంటుంది అనుకుంటా, చాలా అద్భుతంగా కుదిరింది. ఏది తక్కువ అవ్వలేదు, ఏది ఎక్కువ అవ్వలేదండి, చాలా టేస్టీగా కుదిరింది. మీకు కూడా ఆవకాయ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ప్రతి సంవత్సరం ఆవకాయ పెట్టుకునే వాళ్ళు కంపల్సరీ ప్రతి సంవత్సరం కొంచెమైనా పెట్టుకోవాలంట, ఆవకాయ ఆపకూడదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Please like my